నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. శ్రీనివాస్ గారు నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, సోషల్ మీడియాలో ఒక చర్చ విపరీతంగా జరుగుతోంది. వైఎస్ షర్మిల అలాగే ప్రశాంత్ కిషోర్ వీళ్ళిద్దరూ కూడా జగన్కి అనుకూలంగా ఉండి ఏదో ఒక సీక్రెట్ ఆపరేషన్ చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ సీక్రెట్స్ అన్నీ కూడా తెలుసుకొని అంతిమంగా జగన్ గారికి లబ్ధి చేకూర్చే ఒక ప్రయత్నం, ఒక కుట్ర జరుగుతుందని ఈ రకమైన ప్రచారం జరుగుతుంది. ఏంటి దీంట్లో ఎంతవరకు వాస్తవం ఉంది? నిజంగా అలా అనుకునే పరిస్థితి ఉందా? ఈ సీక్రెట్ ఆపరేషన్ గురించి ఏమంటారు?
రాజకీయంలో కుట్రలు మామూలే. ఇప్పుడు కోవర్టులు మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే గత కొంతకాలంగా ప్రత్యర్థి శిబిరంలోకి కోవర్టులను పంపించి వాళ్ళ నుంచి సమాచారం సేకరించుకుని వీళ్ళ ఎత్తులు జిత్తులు దానికి తగ్గట్టుగా రాబోయే కాలంలో కార్యాచరణలు మనం చూస్తున్నాం.
ఓకే.
ఇప్పుడు కాకపోతే ప్రశాంత్ కిషోర్ తర్వాత షర్మిల కోవర్టులా కాదా అనేది వేరే ప్రశ్న, దానికి దీనికి సంబంధం లేదు. గతంలో కూడా కొన్ని ఇలాగే జరిగాయి. తెలుగుదేశం పార్టీ పైన కోవర్ట్ ఆపరేషన్లు కొత్త ఏమీ కాదు. ఎందుకంటే ప్రతి ప్రత్యర్థి పక్షం అప్పట్లో తెలుగుదేశం పార్టీలోకి కోవర్టులను పంపి అందులో జరుగుతున్నవి తెలుసుకుని వీళ్ళు ముందు జాగ్రత్తలు తీసుకున్న దృష్టాంతాలు మనం చూసాం. గత ఎన్నికల్లో కూడా ఈ జూపూడి ప్రభాకర్ రావు వీళ్ళంతా కూడా కోవర్ట్లనే ఒక ఇది ఉంది.
ఓకే. అవును, ముద్రపడింది అప్పుడు.
ఎందుకంటే జూపూడి ప్రభాకర్ రావు యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డికి వీర విధేయుడు, రాజశేఖర్ రెడ్డికి పెట్టు. గతంలో కూడా ఎమ్మెల్సీగా చేశాడు రాజశేఖర రెడ్డి టైంలో గవర్నర్ కోటాలో. తర్వాత జగన్కి మద్దతుగా వచ్చాడు. నెక్స్ట్ ఏం చేశాడు, ఏదో సీటు రాలేదనో మొత్తానికి ఏదో తెలుగుదేశంలో చేరాడు. తెలుగుదేశంలో చంద్రబాబు కూడా దగ్గర తీసుకున్నాడు. అతనికి S O SC corporation chairman కూడా చేశారు.
అవును,
కానీ వెంటనే ఓడిపోగానే మళ్ళీ ఎటు వచ్చాడు
వైసీపీకి వచ్చాడు.
అంటే కోవర్ట్ ఆపరేషన్స్ అనేది ఎలా ఉన్నాయి ఏంటంటే
అంటే అసంతృప్తి ఉండి పార్టీ మారి మళ్ళీ వేరే అవకాశం కోసం వెళ్ళిపోయినట్టే చూడాలా, లేదంటే అందులో ఆ పార్టీలో ఉన్నటువంటి లొజుగుల్ని లోపాలని అక్కడికి చేరవేయటం కావచ్చు, ఇట్లా ఏమైనా చూసే అవసరం ఉందంటారా?
అంతే కదా. ఇప్పుడు ఆయన ఆ పార్టీలో ఉన్నప్పుడు కూడా ఆయన కోవర్ట్ అనే ప్రచారం ఉంది. ఏంటి మనం జూపూడి మీద అప్పట్లోనే. కాకపోతే ఇప్పుడు ఇక్కడ షర్మిల ప్రశాంత్ కిషోర్ విషయానికి వచ్చేసరికి మనం కోవర్టుల కన్నా కూడా బాధితులుగానే చూడాలి. ప్రశాంత్ కిషోర్ కూడా జగన్మోహన్ రెడ్డి బాధితుడే. అదేంటి బాధితుడని ఎలా అంటారు అంటే ఇవాళ ఐప్యాక్ టీము అతన్ని ఇది కాదు, ఐప్యాక్ టీం కూడా జగన్మోహన్ రెడ్డి లాగేసుకున్నాడు, కబ్జా చేసేసాడు.
ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ టీం లేదు ఇప్పుడు జగన్ గారి దగ్గర.
ఇప్పుడు ఐప్యాక్ అనేది కూడా స్టేట్మెంట్ ఇచ్చింది కదా, ఏమని, మేము జగన్మోహన్ రెడ్డికే పనిచేస్తాం, మా పీరియడ్ ఇంకా ఉంది, రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయడమే మా లక్ష్యంగా. ఇవాళ ఐప్యాక్ గవర్నమెంట్లో ఉంది. ఏది ప్రతి శాఖలో ఐప్యాక్ వాళ్ళు పనిచేస్తున్నారు, వాళ్ళకి జీతాలన్నీ కూడా గవర్నమెంట్ ఇస్తోంది. ఏది జగన్మోహన్ రెడ్డి వేరు, ఐప్యాక్ వేరు కాదు.
వేరు కాదు, ప్రభుత్వంలో భాగం అయిపోయింది ఐప్యాక్.
జగన్ జగన్మోహన్ రెడ్డి కన్ను పడిందేది వదలడు. మొన్న కూడా మనం విశాఖలో ఏదో గాదిరాజు ప్యాలెస్ మీద కన్ను పడిందని కూడా మాజీ ముఖ్యమంత్రి
అవును, వార్తలు వచ్చాయిగా, భారతి గారు ఆ ప్యాలెస్ మీద మోజుపడ్డారు, దాన్ని ఎలాగైనా స్వాధీనం చేసుకోవాలనుకున్నారని చెప్పి కథనాలు వచ్చాయి. అవును
తెలుగుదేశం పార్టీ అధినేత కూడా మొన్న కామెంట్ చేశాడు దానిపైన, ఇది ఆ ప్యాలెస్ను కూడా ట్వంటీ టూ ఏలో పెట్టేశారు వెంటనే, అతను లబోదిబో అంటున్నాడు. అఫ్కోర్స్ ఆ యజమాని ఏమీ లేదు, నా మీద ఒత్తిడి లేదు అనొచ్చు, కానీ
అవును, స్టేట్మెంట్ ఇచ్చాడుగా మళ్ళీ.
కానీ ఏంటంటే వీళ్ళు ఏదైనా ఒక ఆస్తి కావచ్చు, ఒక కంపెనీ కావచ్చు, ఒక పరిశ్రమ కావచ్చు, ఇవాళ ఆంధ్రప్రదేశ్ నుంచి ఎందుకని తరలిపోతున్నాయి? వాటాల కోసం బెదిరించారని, కాంట్రాక్టులు అడిగారని మనం అనేక నెపాలు చూసాం. అనేక మంది పారిశ్రామికవేత్తలు ఆరోపణలు చేశారు.
ఇప్పుడు సార్, ఇప్పుడు ఐప్యాక్ నుంచి నిజంగానే బయటకు వచ్చేసాడు, ఐప్యాక్తో ప్రశాంత్ కిషోర్కి ఏం సంబంధం లేదా? లేదంటే ఆ భ్రమలు కల్పించి చంద్రబాబు గారి దగ్గరికి చేరి ఇక్కడ వీళ్ళు ఎలాంటి స్ట్రాటజీస్ అమలు చేస్తున్నారో తెలుసుకొని జగన్ గారికి చేరవేయాలి, ఆ టీంకి చేరవేయాలన్న ఏమన్నా ఇట్లాంటి ఆపరేషన్లు జరిగే?
అంటే ప్రశాంత్ కిషోర్ స్థాయికి అతను గతంలో అనేక పార్టీలకు ఇచ్చిన తర్వాత నేషనల్ లెవెల్లో అతనికి ఒక ఇది ఉంది, గుర్తింపు. ఇలాంటి కోవర్ట్ ఆపరేషన్లకి అతను పనిచేస్తాడని మనం అనుకోం. ఎందుకంటే అతను తొమ్మిది రాష్ట్రాల్లో చేశాడు, తొమ్మిది పార్టీలకి చేశాడు. అతను మళ్ళా వచ్చి ఏదో ఒక చిన్న రాష్ట్రంలో ఒక పార్టీ కోసం కోవర్ట్ ఆపరేషన్ చేస్తాడు అనుకుంటే అది ప్రశాంత్ కిషోర్కే ఆత్మహత్య సదృశ్యం, సూయిసైడల్ అవుతుంది.
ఓకే
అది వట్టిదే. కాకపోతే బాధితుడు కాబట్టి ఇవాళ తెలుగుదేశం పార్టీ జగన్ బాధితులందరికీ కూడా ఒక కార్పొరేట్ హాస్పిటల్ అయిపోయింది.
ఓకే
ఏది డాక్టర్ చంద్రబాబు వీళ్ళందరికీ కూడా వీళ్ళ గాయాలకి కట్లు కట్టడం.
<laughs>
ఇప్పుడు వరుస పెట్టి మనం చూసాం, అనేక మంది జగన్ బాధితులంతా కూడా తెలుగుదేశంకి క్యూ కడుతున్నారు. అంటే ఒక జగన్ పునరావాస శిబిరంగా తెలుగుదేశం మారింది.
ఓకే
జగన్ బాధితుల పునరావాస శిబిరం మీకు గుర్తుండే ఉంటుంది. మళ్ళీ ఏంటి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన కొత్తలో గుంటూరులో చంద్రబాబు పునరావాస శిబిరం నడిపాడు. పల్నాడులో అక్కడ మొత్తం అందరినీ తరిమేశారు. ఏంటి, తెలుగుదేశం వాళ్ళందరినీ కూడా అక్కడ గ్రామ బహిష్కారాలు చేశారు. ఆ పిన్నెల్లి అనే గ్రామంలో వాళ్ళ తోటలు నరికేశారు, పొలాలు బీళ్ళు పెట్టేసుకుని వాళ్ళందరూ కూడా ఊళ్ళు విడిచి వేరే ఊళ్ళో తలదాచుకునే పరిస్థితుల్లో చంద్రబాబు వాళ్ళ కోసం ఒక పునరావాస శిబిరమే నడిపాడు.
అవునవును అవును చూసాం. అవును
అప్పుడు దానికి వెళ్ళేటప్పుడే కదా ఆయన ఇంటి గేట్లకి తాళ్ళు కూడా కట్టడం, ఆయన అసలు మాజీ ముఖ్యమంత్రిని ఇంట్లో నుంచి బయటకు రానీయకుండా, మీకు గుర్తుండే ఉంటుంది.
ఓకే అవునవును అవును అవును తెలుసు.
ఆ ఆత్మకూరు అనే గ్రామం ఆయన పోవటానికి వెళ్తున్నప్పుడు అంటే అప్పుడేమో ప్రజల కోసం పునరావాస శిబిరం నడిపాడు, బాధితులైన ప్రజల కోసం. ఇప్పుడేమో బాధితులైన నాయకుల కోసం పార్టీ ఒక పునరావాస శిబిరంగా మారింది.
మారిపోతుంది.
షర్మిల ఇవాళ కోవర్ట్ అనటానికి కూడా అవకాశం లేదు. షర్మిల ఏంటి, ఆమె బాధితురాలే, అన్న బాధితురాలే. ఇప్పుడు ఆ రెండు ఇద్దరి మధ్య చాలా ఎడం జరిగింది. ఇప్పుడు ఇద్దరు అన్నా చెల్లి ఎడముఖం పెడముఖంగానే ఉన్నారు.
ఓకే. అవును.
ఎందుకంటే గత రెండు మూడేళ్లుగా వాళ్ళ నాన్న జయంతులలో కానీ వర్ధంతుల్లో కానీ ఎక్కడా ఎదురుపడలేదు.
అంటే కొంతమంది చేసే చర్చ ఎటు పోయినా సరే ఫ్యామిలీ ఫ్యామిలీనే, అన్న అన్ననే, చెల్లి చెల్లినే, అన్నని గెలిపించుకోవటానికి ఏమైనా చేసే అవకాశం ఉందని ఇలాంటి చర్చ కూడా ఉంది. అంత ఈజీగా ఎవరిని నమ్మాల్సిన పని లేదని చెప్పి సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చ. ఏమంటారు?
అంటే సామాన్య కుటుంబాలు అయితే అది వేరు, ప్రేమలు వేరు. ఇక్కడ ఫ్యాక్షన్ కుటుంబాలు, ఇదంతా ఏ నేపథ్యంలో ఉన్న కుటుంబాలు ఇవన్నీ కూడా అక్కడ ఆస్తుల కోసం, రాజకీయ వారసత్వం కోసం హత్యలు చేసుకునే పరిస్థితుల్లో ఎదిగి వచ్చినటువంటి కుటుంబాలు ఇవన్నీ కూడా. వీళ్ళేంటి ఆస్తుల కోసం లేకపోతే రాజకీయం కోసం ఏదైనా చేస్తారు. వైరుధ్యాలు అనేది రాకూడదు, విభేదాలు అనేది రాకూడదు. వచ్చినాయి అంటే అతకటం అంతా కష్టం. మనం ఏంటంటే ఊరికే ఏదో రకరకాలుగా అనుకుంటాం చిలవలు పలవలుగా.
ఓకే. ఓకే.
ఇవాళ ఏం జరుగుతోంది, వాళ్ళ బావమరిదే స్టేట్మెంట్ ఇచ్చాడు కదా గత రెండేళ్లుగా. ఎవరు, బ్రదర్ అనిల్ కుమార్, షర్మిల భర్త.
అవును.
ఏంటి, మా బావమరిది అపాయింట్మెంటే నాకు రెండున్నరేళ్లుగా లేదన్నాడు.
అవును.
అంటే ఇంకా మరి ఎంత దూరం జరిగినట్టు.
ఎస్.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి బీసీ ముఖ్యమంత్రి కావాలన్నాడు షర్మి షర్మిల భర్త.
అవును, ఆ మీటింగ్లో అన్నారుగా.
ఆంధ్రప్రదేశ్కి బీసీ ముఖ్యమంత్రి కావాలి అన్నాడంటే అర్థం ఏంటి?
అవును.
బావమరిది అన్ఫిట్ అనే కదా. ఆయన వెల్ఫేర్ స్కీమ్స్ను కూడా ఏ కొదిలిపెట్టాడు. ఏంటి, ఈ సంక్షేమ పథకాల పేరుతో మొత్తం మీరు పనిచేయటం కాదు, వాళ్ళకి సంపద సృష్టించడం నేర్పాలి, వాళ్ళకి ఉపాధి కల్పన జరగాలి, ఆస్తులు సృష్టించాలి, వాటి నుంచి వచ్చిన ఆదాయాన్ని పంచండి అని క్రైస్తవ సభలలో అనేక సందర్భాల్లో అనిల్ కుమార్ మాట్లాడాడు.
అవును. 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 అవును.
తను తప్పు చేశానని కూడా చాలా పశ్చాత్తాపడ్డాడు. ఏది, తను తన మిషనరీ సంస్థ ద్వారా ప్రచారం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావటం ఒక తప్పుగా కూడా అతను చెప్పిన ఉదంతాలు మనం ఉన్నాం.
ఎస్.
ఇప్పుడు తల్లి నలిగిపోతోంది అన్నకి చెల్లికి మధ్య, అప్పుడప్పుడు వెళ్ళి పలకరిస్తోంది, వస్తోంది. వాళ్ళిద్దరి మధ్య మరి రాయబారం ఎంత మేరకు ఆ తల్లి చేయగలదు? వాళ్ళ మధ్య ఆస్తుల విభేదాలు అయితే పరిష్కారం చేసుకోవచ్చు. ఇది రాజకీయ విభేదం.
ఇదేంటి, రాజకీయ వారసత్వం కోసం పోరాటం నడుస్తోంది.
రేపు మాపో ఇక కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు కూడా తీసుకోబోతున్నారు షర్మిలని చూస్తున్నాము. సో డెఫినెట్గా కోవర్ట్ అయితే అనాల్సిన పని లేదు, నిజంగానే విభేదాలు ఉన్నాయి, జగన్ ఓడిపోవటమే లక్ష్యంగా షర్మిల గారు పనిచేస్తారంటారు, అంతేగా ఫైనల్?
నేరుగా అన్నతో తలపడలేక తెలంగాణ వచ్చేసింది.
ఓకే.
తెలంగాణలో ఎత్తుక్కోవాలని చూసింది తన రాజకీయ గమ్యాన్ని. అక్కడేదో పాదయాత్రలు చేసింది, కానీ అదే విషాదంగా మారింది. ఏది, తెలంగాణలో షర్మిల పొలిటిక్స్ కూడా ఒక ట్రాజడీ అయ్యాయి.
ఓకే.
అంత నాలుగు వేల కిలోమీటర్లు నడిచిన కేసీఆర్ ప్రభుత్వం పతనానికి దోహదపడింది. కాంగ్రెస్ పార్టీ పునరుత్థానానికి షర్మిల కూడా ఉపయోగపడింది.
అవును అవును.
కానీ కేసీఆర్ మీద అవినీతి ముద్ర బలంగా వేయడంలో షర్మిల ప్రచారం ఉపయోగపడింది. మీకు గుర్తుండే ఉంటుంది, కాళేశ్వరాన్ని మొదటి నుంచి కూడా ధ్వజమెత్తింది. కాళేశ్వరంలో అవినీతి గురించి, దాన్ని గురించి వెళ్ళి కంప్లైంట్స్ ఇచ్చింది, సిబిఐ విచారణ కూడా కోరింది. ఇదంతా చేసినటువంటి షర్మిల కేసీఆర్ ఓటమికి ఆమె కూడా ఇటుకలు పేర్చింది.
అవునవును. ఇప్పుడు కాంగ్రెస్ బాధ్యతలు తీసుకుంటే మూడు నెలల సమయం ఉంటుంది. అన్న వైఫల్యాలను ఎండగడుతూ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేస్తే ఎలా ఉంటుంది సార్ ఆ ఇంపాక్ట్?
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఆమెకి మధ్య ఒడంబడిక, ఒప్పందం ఎలా ఉంటుందో తెలియదు.
ఎస్,
ఈరోజు ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ సమన్వయ కమిటీ జరుగుతోంది.
నాయకులతో మీటింగ్ కూడా. అవును అవును.
తెలంగాణలో ఎవరైతే కాంగ్రెస్ని అధికారంలోకి నడిపించాడో అదే ఇన్ఛార్జ్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి బాధ్యతలు తీసుకున్నాడు, మాణిక్యం ఠాగూర్.
ఠాగూర్.
ఇప్పుడు డీకే శివకుమార్ మరి కర్ణాటకలో కాంగ్రెస్ని విజయ పదంలో నడిపాడు, తెలంగాణలో మరి అధికారం కాంగ్రెస్కి దక్కింపజేశాడు.
ఓకే,
ఇప్పుడు డీకే శివకుమార్ చూపు కూడా ఎటు పడుతుంది?
ఆంధ్రప్రదేశ్ మీద.
ఆంధ్రప్రదేశ్ పైన పడుతుంది. రాహుల్, ప్రియాంక కూడా ఆంధ్రప్రదేశ్ పైన పూర్తి కాన్సన్ట్రేషన్ పెడుతున్నారు.
అవును, ఇప్పుడు పార్లమెంటు స్థానాలు వాళ్ళకు మెయిన్గా చూసేది.
అప్పుడు షర్మిలకు రాహుల్కి మధ్య జరిగే చర్చల్లో డీకే శివకుమార్ ఆ మధ్యవర్తిగా ఎంత మేరకి వాళ్ళ మధ్య నడుస్తుందనేది చూడాలి.
ఎస్,
ఆమెకి రాజ్యసభ ఇవ్వడం, పార్లమెంట్లో వెళ్ళాలి అనేది జీవితాశయం. ఏది షర్మిల చట్టసభలలో తన గొంతు వినిపించాలా, తన తండ్రి ఆశయాల కోసం పనిచేయాలి అని ఒక సంకల్పం పెట్టుకుంది.
అవును
ఆ సంకల్పంలో భాగమే వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కూడా.
అవును.
ఏది ఏ చట్టసభలకైతే తనని వెళ్ళనివ్వలేదో తన అన్న తన సొంత రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో కడప లోక్సభకు కావచ్చు, పులివెందుల అసెంబ్లీకి కావచ్చు, రెండిట్లో ఏదో ఒకదానికి అన్న పోటీ చేస్తే రెండోది చెల్లికి ఇవ్వాలి. అక్కడ అది జరగలేదు ఆ పంచాయతీ. అందుకని ఇక మరి విధిలేని పరిస్థితుల్లో తెలంగాణ వచ్చింది.
అవును
తెలంగాణ నుంచి ఢిల్లీ వెళ్ళింది. ఢిల్లీలో అక్కడ ఎత్తుక్కోవాలని చూస్తోంది.
అవును.
ఢిల్లీ ఆమెకి ఏ దిశానిర్దేశం చేస్తుందో చూడాలి.
చూద్దాం సార్, ఈ వారం రోజుల్లో ఏదో తేలుతుంది అంటున్నారు. కాంగ్రెస్ బాధ్యతలు కూడా స్వీకరించే అవకాశం ఉందని తెలుస్తుంది. ఎట్లా ఉండబోతుంది చూద్దాం తర్వాత పరిణామాలు కూడా. Thank you very much D V Srinivas గారు.
నమస్తే.